ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
విజయానికి చాణక్యుడు చెప్పిన సీక్రెట్స్. వీటిని పాటిస్తే సక్సెస్ గ్యారెంటీ. ఆచార్య చాణక్యుడు భారతదేశంలో ప్రాచీన కాలానికి చెందిన ప్రఖ్యాత పండితుడు, మహాదౌత్యవేత్త, ఆర్థికవేత్త. ఆయన విశేషమైన జ్ఞానంతో దేశానికి ఎంతో సాహసవంతమైన మార్గదర్శకత్వం అందించాడు. కేవలం రాజకీయం, ఆర్థికం పరంగానే కాకుండా మానవ జీవితంలోని అనేక అంశాలకు సంబంధించిన సూక్ష్మ విషయాల్లోనూ ఆయనకి అతి లోతైన జ్ఞానం ఉంది. చాణక్యుడు తన జీవితంలో అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు. ఆ సవాళ్లు, అనుభవాల సమాహారమే చాణక్య నీతి. ఈ నీతిలో మానవ జీవనంలోని అన్ని అంశాలకు సంబంధించిన వివిధ సూచనలు, మార్గదర్శకాలు ఉన్నాయి. ఈ నీతిని అనుసరిస్తే ఒక వ్యక్తి జీవితంలో విజయాలను సాధించవచ్చని చాణక్యుడు నమ్మేవాడు. ఆయన ఆలోచనలు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందాయి, ఎందుకంటే ఆయన ఇచ్చిన మార్గదర్శకాలు ఇప్పటికీ చాలా దేశాల్లో అనుసరించబడుతున్నాయి. చాణక్యుని గ్రంథం ప్రకారం మేధావిగా ఉండేందుకు కొన్ని ప్రత్యేక లక్షణాలు అవసరం. ఈ లక్షణాలు ఉన్న వ్యక్తులు ఎంత పెద్ద సవాళ్లనైనా అధిగమించగలరు, విజయం సాధించగలరు. చాణక్యుడు చెప్పిన ఆ ముఖ్యమైన లక్షణాలు ఏమిటంటే, ఒక వ్యక్తి ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి చూపిస్తే అతను మేధావిగా ఎదుగుతాడు. తెలివైన వాళ్ళు ఎప్పుడూ కొత్తదనం నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. వారు తమ దగ్గరకు విషయాలు వచ్చే వరకు వేచి ఉండరు. వీలైనంత త్వరగా అవకాశాలను సృష్టించుకోవడం, విజయం సాధించడం కోసం ప్రయత్నిస్తారు. స్వీయ నియంత్రణ మేధావుల ప్రధాన లక్షణం. ఒక వ్యక్తి భావోద్వేగాలను నియంత్రించుకోవడం నేర్చుకుంటే అతను సాధారణ వ్యక్తి కాదు, గొప్పవాడు. చాణక్యుడు ఈ లక్షణాన్ని అత్యంత ముఖ్యమైన లక్షణంగా పేర్కొన్నాడు. తెలివైన వ్యక్తులు ఎప్పుడూ వారి లక్ష్యాలపై దృష్టి పెడతారు. వారు చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి ఆలోచించకుండా తమ లక్ష్యాలను చేరుకోవడంపైనే దృష్టి పెడతారు. ఎలాంటి ఆటంకాలు వచ్చినా వారు కుదురుగా ఉంటారు. ఎవరైనా వారిని తారుమారు చేయడం చాలా కష్టం. మేధావులు వారి మాటలతోనే ఇతరులను ఆకర్షించగలరు. చాణక్యుడి ప్రకారం గట్టిగా మాట్లాడే నైపుణ్యం ఒక వ్యక్తిని మేధావిగా మార్చగలదు. చాణక్యుడు ఈ లక్షణాన్ని అత్యంత ముఖ్యమైన లక్షణంగా గుర్తించాడు. తెలివైన వ్యక్తులు ఎప్పుడూ ఇతరుల అనుభవాల నుండి నేర్చుకుంటారు. వారు తప్పులు చేయడానికి ముందే ఆ అనుభవాలపై అధ్యయనం చేస్తారు. దీని వలన వారు స్వయంగా చేసిన తప్పుల నుండి గుణపాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటారు. చాణక్యుడు చెప్పిన ఈ లక్షణాలు జీవితానికి మార్గదర్శకాలు, నేటికీ ప్రాముఖ్యాన్ని పొందుతున్నాయి. ఈ లక్షణాలు ఉన్నవారు తప్పక విజయం సాధిస్తారని ఆయన నమ్మకంగా చెబుతున్నాడు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.